ఇండోనేషియాలో జరిగిన భారీ అగ్నిపర్వత ప్రమాదం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇండోనేసియాలో ఉన్న క్రకటోవా అగ్నిపర్వతం పేలింది. ఈ అగ్నిపర్వతం పేలినప్పుడు వచ్చిన సౌండ్ భూమి మీద ఇప్పటి వరకు నమోదైన అతిపెద్ద శబ్దంగా రికార్డు క్రియేట్ చేసింది. ఈ శబ్దం దాదాపుగా మూడు వేల కిలోమీటర్ల దూరం వరకు వినిపించిందని అంచనా. ఈ పేలుడు సమయంలో జాతీయ వాతావరణ శాఖల బారోమీటర్లు కరిగిపోయాయి. నలభై మీటర్ల ఎత్తు వచ్చిన సునామీలు ఎక్కడికక్కడ ప్రజలను ముంచేశాయి. ఈ ప్రమాదంలో ముప్పై ఆరు వేల మందికి పైగా మరణించారు. సాధారణంగా మనిషి వినగలిగే శబ్దం టూ హండ్రెడ్ డెసిబుల్స్ లోపే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ సౌండ్ వింటే చెవులే కాదు, బాడీలోని పార్ట్స్ కూడా పాడైపోతాయి. అలాంటిది క్రకటోవా అగ్నిపర్వతం పేలినప్పుడు వచ్చిన sound three hundred and ten decibels కంటే ఎక్కువగా ఉంటుందని అంచనా. ఇప్పుడంటే ఆధునిక టెక్నాలజీతో మనం ఇలాంటి ప్రమాదాలని ముందుగానే గుర్తించగలుగుతున్నాం. కానీ అలాంటి శబ్దాలు వస్తే మాత్రం విమానాలు, బిల్డింగ్లు ఎక్కడికక్కడ కూలిపోతాయి. దీనిని సౌండ్ టెర్రర్ అని కూడా పిలుస్తారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫో ఓకే అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.